Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో DSC మిత్రులకు శుభోదయం. ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి DSC యువతకు నేను ఇచ్చేటటువంటి అతి ముఖ్యమైనటువంటి సందేశం, ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, దానికి నేను కట్టుబడి ఉన్నాను. ఇది తథ్యం, ఇది this is my stand. Already ఒక పేపర్లో కూడా వచ్చింది, ఎన్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియంగానే మెగా DSC మార్చి నెలాఖరులోగా పరీక్షలు. మార్చి తప్పులండి, మార్చి నెలాఖరు కాదు, మే నెలాఖరు, మే నెలాఖరు మే నెలాఖరులోగా పరీక్షలు పూర్తి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ. జీవో నూట పదిహేడు రద్దుతో ఎస్జిటిలో చిగురించిన ఆశలు, లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థను పునరుద్ధరణ, DSC ద్వారా గ్రంథాలయ ఉద్యోగాలు. సో ఈ పేపర్ మొత్తం సారాంశం ఏంటంటే, ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే DSC నోటిఫికేషన్. ఓకే, ఇది అందరికి తెలిసిందే, నేను చెప్తా ఉన్నా, మీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం కూడా ఇదే. నెక్స్ట్, ఇప్పటికే DSC సంబంధించి సిలబస్ విడుదల చేశారు, మీకు తెలిసిందే. నెక్స్ట్, జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్ గుర్తించిన అధికారులు మళ్ళీ రోస్టర్ కొత్త రోస్టర్ పాయింట్స్, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి ప్రభుత్వానికి దరిదాపు చేరినట్లు చేరినట్టు గోప్యంగా పెట్టారు, బయటకు రిలీజ్ చేయలేదు. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఎన్ని రోజులు జరుగుతాయి అంటే సుమారు పది నుంచి పదిహేను రోజులు జరుగుతాయి. ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి పది నుంచి పదిహేను పదిహేను రోజుల వరకు బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లోనే దీనికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెడతారు, చట్టరూపం దాల్స్తుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ అనేటటువంటి పదిహేను ఇరవై పదిహేను ఇరవై ఆరు లేదా పది ఈ మూడు డేట్ల మధ్య నోటిఫికేషన్ ఉంటుంది చూడండి. సో ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ దీనికి సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ మూడో తారీఖు అయినప్పటికీ కూడా ఎనిమిదో తారీఖు అంటే ఎన్ని సెటరైట్ అయిన తర్వాత అయ్యే వరకు ఎమ్మెల్సీ ఎవరైతే గెలుపొందారో వాళ్ళకి అపాయింట్ లెటర్ ఇచ్చే వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది. సో this is ఇది. నెక్స్ట్ నూట పదిహేడు జీవోతో చిగురించిన ఎస్జిటీలు అయితే పోస్టులు పెరగవు, పోస్టులు పెరగవు, పోస్టులు తగ్గవు, పోస్టులు పెరగవు, పోస్టులు తగ్గవు. ఒకవేళ ఏ నూట పదిహేడు జీవో ప్రకారం బ్యాక్ వెళ్ళిపోయినప్పటికీ కూడా, అన్ని తరగతులు బ్యాక్ వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ నోటిఫికేషన్లో ఈ పోస్టులతో నింపుతారు. నెక్స్ట్ మిగిలినటువంటి ఇంకా ఖాళీలు ఉన్నటువంటి అవి కూడా రేపు నెక్స్ట్ DSC, కమింగ్ DSC, ప్రతి సంవత్సరం DSC అన్నారు కాబట్టి నెక్స్ట్ DSC తో నింపుతారు. కాబట్టి ఇప్పుడు ఈ పోస్టులు పెరగవు, తగ్గవు, పెరగవు, తగ్గవు. పెరుగుతాయని ఆశించొద్దు, తగ్గుతాయని టెన్షన్ పడద్దు. ఈ పద పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, ఒక పోస్టు తగ్గదు, ఒక పోస్టు పెరగదు. So this is information about D S C. కాబట్టి స్కూల్ అసిస్టెంట్లు కూడా తగ్గవు, స్కూల్ అసిస్టెంట్లు మిగులుతూ ఇవన్నీ కూడా దుష్ప్రచారం. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఈ రెండు నెలల్లో భారీ స్థాయిలో రెండు రాష్ట్రాల్లో రిటైర్మెంట్లు ఉన్నాయి. భారీ స్థాయిలో దాదాపు ముప్పై పర్సెంట్ రిటైర్మెంట్లు ఈ రెండు మూడు నెలల్లో రిటైర్మెంట్లు ఎక్కువగా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఆరు అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ఏజ్ పెంచినటువంటి రిటైర్మెంట్ ఏజ్ పెంచడం వల్ల పోస్టులు కంటిన్యూ అయ్యే వాళ్ళందరూ కూడా ఇప్పుడు నిండిపోయింది అన్నమాట. కాబట్టి రిటైర్మెంట్ చాలా రిటైర్మెంట్లు ఉన్నాయి, కొత్త స్కూల్స్ వస్తున్నాయి, ఏకోపాధ్యాయ పాఠశాలను మళ్ళీ వాటన్నింటిని పూర్తిగా నింపుతున్నారు. నెక్స్ట్ ఇంకోటి కూడా, తల్లికి వందనం కూడా గవర్నమెంట్ స్కూల్లోనే రావడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. గవర్నమెంట్ స్కూల్లోనే పెట్టాలి కూడా, గవర్నమెంట్ స్కూల్లో రావడానికి ఎక్కువ పర్సెంట్ తల్లికి వందనం అవకాశం ఉంది. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని యుద్ధం మొదలు పెట్టాలి ఈ రోజు నుండే. ఈ రోజు నుండే మీరు ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సుమారు ఎనభై పర్సెంట్ అభ్యర్థులు నష్టపోతానికి అవకాశం ఉంది DSC లో. ఎందుకంటే చదవట్లా, ఎందుకంటే రకరకాల యూట్యూబ్లు ఛానల్స్, రకరకాల వ్యక్తులు, ఒక టెట్ ఉంటుందని, ఒక డబ్బులు లేవు, నోటిఫికేషన్ వేయలేదని ఇంకోడు ఇంకోటి. మిత్రులారా, ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, ప్రభుత్వం దగ్గర ఎప్పుడు కూడా డబ్బులు కొరత. ఎప్పుడు ఏ ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం అయినా సరే, ఆస్ట్రేలియా ప్రభుత్వం అయినా సరే, ప్రపంచంలో దాదాపు అరవై డెబ్బై పర్సెంట్ ప్రభుత్వాలు లోటు బడ్జెట్, డెఫిసిట్ బడ్జెట్తోనే సతమతమవుతున్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు చూసుకోండి ఇండియాలో, ఏ ఏ రాష్ట్రం దగ్గర ఫుల్గా నిధులు ఉన్నాయి, ఏ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం మీద ఆధార పడకుండా తన పరిపాలన చేస్తుంది, ఏ రాష్ట్రం చేస్తుంది? రెండు కళ్ళు కేంద్రం వైపు చూడాల్సింది. బడ్జెట్లో మా రాష్ట్రానికి ఎంత కేటాయిస్తారో, మా రాష్ట్రానికి ఎంత కేటాయిస్తారో, మా ప్రాజెక్టులు, మా రైల్వే ప్రాజెక్టులు, మా నీటిపారుదల ప్రాజెక్టులు ఎంతవరకు వస్తాయి, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిందే.
అదే సమైక్య ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణం. కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు, రాష్ట్ర ప్రభుత్వానికి తక్కువ అధికారాలు, అందు దాన్ని అర్ధ సమైక్య అన్నారు. కాబట్టి కేసీవేర్ కేసీవేర్ అర్ధ సమైక్య అన్నాడు అనమాట. అంటే సో ఈ విధంగా మీరందరూ కూడా యుద్ధం మొదలు పెట్టాలి, యుద్ధం మొదలు పెట్టాలి. ముఖ్యంగా మన యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు, మన యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా మన ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి అభ్యర్థులు, అను పబ్లికేషన్ బుక్స్ను ఫాలో అవుతున్నటువంటి అభ్యర్థులు సిన్సియర్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ books inter S A one A one B two A two B English medium ఉంది, రేపు డెలివర్ చేస్తున్నాము అందరికీ. అదేవిధంగా తెలుగు మీడియం ఉంది, ఇవి ఇవి రేపు డెలివర్ చేస్తున్నాము, మీకు అందరికీ రేపు డెలివర్ చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇవన్నీ చేస్తున్నాము. అదేవిధంగా ఒక సైన్స్ ఎస్జిటి సైన్స్ అభ్యర్థులందరికీ మ్యాక్సిమం పదివేల మంది మన దగ్గర తీసుకున్నటువంటి ఈ రెండు నెలల్లో తీసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఈ సైన్స్ కంటెంట్ మీకు ఎక్స్ట్రాడినరీగా ఇంకా దీనికి మించిన బుక్ ఉండదు, ఉంటే చూపించండి. నేను రిలీజ్ చేసినటువంటి పుస్తకాలతో పోటీగా ఉంటే I am ready to face. ఏదైనా నేను సంతోషిస్తా, నాకు పోటీ ఉంది, ఇంకా నేను అంతకంటే బాగా చేయాలి అని ఇంకా నేను సంతోషిస్తా. ఎవరన్నా ఉంటే తీసుకోవచ్చు. అలాంటి బుక్స్ మీకు అందిస్తున్నాను. కాబట్టి మీకు S G T Telugu medium, S G T English medium, అదేవిధంగా school assistant Telugu medium, school assistant English medium, అన్ని బుక్స్ని అన్ని బుక్స్ని ఈ వెబ్సైట్ అన్ని బుక్స్ని ఈ వెబ్సైట్లో Sri Anu publication dot com Sri Anu publication dot com అనే ఈ వెబ్సైట్లో ఉండే మీరందరూ ఈ రోజు అందరూ ఒకసారి చూడండి. Please visit to this website. So all maximum all books are available in this website, Telugu medium as well as English medium, S G T and school assistant books are available in this Sri Anu publication dot com website. So and similarly today also we are giving yeah at the cost of one ninety-nine, one ninety-nine.
S G T all videos one ninety nine, S A all videos two ninety nine. So today also this opportunity is given to you. Okay, ఇవి అదేవిధంగా test series, all test series, test series ఇస్తుంది. మన దగ్గర ఒక యాంకర్లు ఉండవు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ నేను, మిగతా వాళ్ళు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్సే ఉంటారు. యాంకర్లు వీళ్ళంతా రకరకాల వస్తూ ఉంటారు మన దగ్గర కూడా. యాంకర్ సార్ మేము చేస్తాం. యాంకర్ల సబ్జెక్ట్ ఏముంటుంది? ప్రచారం ఏదో అడ్వర్టైజ్ తప్ప యాంకర్ల దగ్గర సబ్జెక్ట్ ఉండదు, ఏదో అట్రాక్షన్. మన మా దగ్గర కూడా కొంతమంది అమ్మాయిలు యాంకర్లు వచ్చారు, సార్ మేము చేస్తాం చేస్తాం. అట్రాక్షన్ వద్దు, సబ్జెక్టే ముఖ్యం. యాంకర్లో వీటి వలన ఉపయోగం లేదని నేను రిజెక్ట్ చేసేసాను. నేనే యాంకర్ని, నేనే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని, నా నా టీమే మంచి మంచి యాంకర్స్. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తున్నాను. మీరందరూ కూడా వెబ్సైట్ సందర్శించండి. ఇంకోటి కూడా నేను చెప్తాను, ఇంకోటి కూడా నేను చెప్తాను. ఈ నెక్స్ట్ ఈ మూడు మెథడ్స్ మీకు అందిస్తున్నాను సపరేట్ సపరేట్గా. ఎవరైతే మన బుక్స్ తీసుకు సెట్లు తీసుకున్నారో మీకు అది మూడు బుక్స్ మెథడ్స్ రెడీ అయింది. నెక్స్ట్ తెలుగు, ఇంగ్లీషు, ఫిజిక్స్ కూడా రెడీ అవుతున్నాయి. రెడీ అయినటువంటి వాటిని ఏర్పాటు చేశాము. సోషల్ మెథడాలజీ టి అక్కబాబు, పదిహేను సంవత్సరాల experience, number one candidate, number one sir in social studies methodology. ఈయన ఈ పరిచయం చేశాను. దీంట్లో పదిహేను వందల నుండి పదిహేను వందల నుండి రెండు రెండు వేల వరకు అన్నిట్లో కూడా అప్లికేషన్ ఓరియంటేషన్ బిట్స్, అప్లికేషన్లో బిట్స్ మీకందరికీ కూడా ఎవరైతే ఎవరైతే యాప్, ఎవరైతే టెస్ట్ సిరీస్, ఎవరైతే మన బుక్స్ టోటల్ బుక్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ ఒక రెండు వందల యాభై పేజీలతో యాభై పేజీలతో ఈ అప్లికేషన్ బిట్స్, ఒక బిట్టు పది బిట్లతో సమానం, ఒక బిట్ is equal పది బిట్స్. సో అలా ఎక్స్ట్రాడినరీ పర్సన్స్తో ఫ్యాకల్టీస్తో ఈ మెథడాలజీ, ఈ మూడు మెథడ్స్ని రిలీజ్ చేశాము.
అంకితం, మీకు అంకితం, మీకు అంకితం. ఎవరైతే మన బుక్స్ టోటల్ సెట్ తీసుకున్నారో ఈ మెథడాలజీ బుక్ కూడా చాలా చాలా తక్కువ కాస్ట్కే అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి అందిస్తున్నాము. అప్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బుక్ షాపుల్లో ఏర్పాటు చేస్తున్నాం. అప్పటి వరకు అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి మీకు అందరికి అందిస్తున్నాము. బుక్ now, book now వెబ్సైట్లో పెట్టాము. ఇవి కూడా, వీటిని కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు టోటల్ సెట్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఈ మెథడాలజీ తక్కువ కాస్ట్కి, నేను కాస్ట్ చెప్తాను, తక్కువ, చాలా తక్కువ కాస్ట్కి అందిస్తున్నాను. అదేవిధంగా బిట్ బ్యాంక్ ఫ్రీగా అందిస్తున్నాను. నెక్స్ట్ మ్యాథ్స్ మెథడాలజీ సార్ ఉద్దండులు, విజయనగరం అందరికి పరిచయం, శ్రీ కె చంద్రశేఖరరావు సారు మంచి మెథడాలజీలో మంచి దిట్ట దిట్ట సారు కూడా సుమారు పదిహేను వందల బిట్లతో మనకు అందించారు. మెథడాలజీ కూడా రెడీ అయింది. ఒక మూడు వందల పేజీలు మెయిన్ బుక్, రెండు వందల పేజీలు ఇది బిట్ బ్యాంకు, మొత్తం ఐదు వందల పేజీలతో రెడీ అయింది. సో సారు మంచి నాకు ఏ టైం అయినా నాకు అందిస్తానికి, కరెక్షన్ చేయడానికి, బిట్లు అందిస్తానికి నాతో జర్నీ చేస్తున్నారు. కాబట్టి సారు రేపు రేపు మాకు ఆన్లైన్ కూడా వచ్చి ఇంగ్లీష్ మీడియం కూడా తెలుగు మీడియం కూడా చెప్తారు. కాబట్టి సారు ఎక్స్ట్రాడినరీగా మెథడాలజీని ప్రజెంట్ చేశారు. నెక్స్ట్ బయాలజీ, ఇది కూడా పదిహేను వందలు. ఎం శ్రీనివా శ్రీనివాసరావు, వీరు కూడా బయాలజీ ఫ్యాకల్టీ, మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి వారు, బాగా స్టడీ చేస్తారు మెథడాలజీ, చాలా ఎక్స్ట్రాడినరీగా. ఇది కూడా నా ఒక నాలుగు వందల పేజీలతో వర్క్ బుక్ ప్లస్ మెథడాలజీ ఒక నాలుగు వందల పేజీలతో అన్ని బుక్స్ తీసుకున్నటువంటి వాటికి మీకు వీటిని అందిస్తున్నాము. సో వీటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. నా లక్ష్యం నా లక్ష్యం ఒకటే. As I am school assistant first rank, I'm telling you what is that? To get twenty by twenty, nothing but forty bits by forty bits. Twenty by twenty in Telangana state, పదహారు బై పదహారు equal to thirty two by thirty two. So this is your target, this is your target. నేను స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంక్ రావడానికి కారణం ఏంటంటే మెథడాలజీలో మాకు కూడా ఇరవై ఇరవై మార్కులు అంటే నలభై బిట్లు ఉండేవి. ఇరవైకి ఇరవై చేశాం. ఇరవైకి ఇరవై చేసి కంటెంట్ పోకుండా తెచ్చుకున్నాను కాబట్టి మంచి the top first rank in my district.
సో మీరు నెక్స్ట్ నేను నెక్స్ట్ క్లాస్ చేసేటప్పుడు అన్ని సబ్జెక్టుల మీద ఎలా చదవాలి ఏంటనేది ఎప్పటికప్పుడు నేను పీడిఎఫ్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసి మీ ముందుకి తీసుకొస్తాను. ఎస్జిటి కానీ అదేవిధంగా మెథడ్స్ కానీ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి మీరు రెడీనా? అందరూ రెడీనా? మన యాప్ ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు, మన బుక్స్ ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు, మన ఛానల్ ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. కాబట్టి ముఖ్యంగా మీరు ఎవరి మాటలు వినొద్దు, అసలు వేరే సోషల్ మీడియాలో మీరు ఉండొద్దు, ఫాలో అవ్వద్దు. ఏమైనా వస్తే ఇట్లా చూసి వదిలేసేయండి, పట్టించుకోవద్దు. మీ కాన్సన్ట్రేషన్, మీ దృష్టి మొత్తము కూడా సబ్జెక్ట్ మీదే, సబ్జెక్టు పైనే కేటాయించాలి, సబ్జెక్టు పైనే కేటాయించాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ కాగలరు మిత్రులారా. కాబట్టి నా వీడియోని ఇంతకుముందు వీడియో చాలా లైక్ చేశారు, ఎక్కువ మంది లైక్ చేయండి, చాలా ఎక్కువ మంది, మీ ఇష్టం, ఎంతమంది లైక్ చేస్తారు అంతమంది లైక్ చేస్తే ఈ వీడియో చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మంచి మంచి కామెంట్స్ పెట్టండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టి పెట్టినప్పటికీ కూడా మీరు స్పందిందో స్పందించవద్దు. మేము వాటిని గురించి పట్టించుకోము. వాళ్ళు ఎవరో మన సంబంధం లేనటువంటి వాళ్ళు పెడుతూ ఉంటారు. సంబంధం లేనటువంటి వాళ్ళు పెడతారు కాబట్టి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరమా? మీకు నేను మీ గురించి ఆలోచిస్తున్నాను. నోటిఫికేషన్ నేను ఒక్కడనే చెప్తున్నాను, వస్తుంది వస్తుంది వస్తుందని, రెడీ అవుతుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా చెప్తారు. రేపో మాపో ఈనాడు జ్యోతి ఇలాంటి పేపర్లో కూడా వస్తుంది. కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ రెడీగా ఉంటుంది. ఈ పది పదిహేను రోజులన్నా అన్ని బుక్స్ గ్యాదర్ చేసుకోండి, అన్ని వీడియోస్ గ్యాదర్ చేసుకోండి. ఫస్ట్ మీ ఫస్ట్ స్టెప్ సక్సెస్ అవడానికి బుక్స్, ఈ సోర్సెస్ని మీరు గ్యాదర్ చేసుకోండి. ఒక ఐదు వేలు రూపాయలు మీ కాదనుకోండి, బుక్స్ మీద, హాస్టల్ మీదో లేదా మీరు ఉండే రూమ్ మీద పెట్టండి. ఈ రెండు మూడు నెలలు మీరు కష్టపడితే ముప్పై సంవత్సరాలు సుఖపడతారు. మీ జనరేషన్ సుఖపెట్టినటువంటి వాళ్ళు అవుతారు. సమాజంలో మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగంలోకి వెళ్తారు. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు ఎప్పటికప్పుడే పోతాయి. కాబట్టి ఏడుస్తా కూర్చోవద్దు. ఏడుస్తా కూర్చుంటే నీకు నీకున్నటువంటి కష్టాలు పోవు, నీకు వచ్చేటటువంటి సమస్యలు ఆగవు. నవ్వుతూ కూర్చు నవ్వుతూ ఉండ ఉండంత మాత్రాన నీకు మంచి సోర్సెస్ ఏదో లేదా నీకు ఉన్నటువంటి కష్టాలు నీకు రాకుండా ఆగవు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు కష్టం రేపు సుఖం.
ఈరోజు సుఖం, రేపు కష్టం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని యువతలారా మేల్కోండి. మీలో ఉన్నటువంటి ఆ దరిద్రపైనటువంటి అలవాటు బద్ధకం, ఆ బద్ధకాన్ని ఎప్పటికప్పుడు మీ దరి చేరకుండా రండి, చేయండి. ఎప్పుడైతే మీలో బద్ధకం వస్తుందో పోస్ట్ పోన్ మెంటాలిటీ అనేటటువంటి డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే మీలో పోస్ట్ పోన్ మెంటాలిటీ డెవలప్ అవుతుందో ఏది చేయలేరు, ఏది చేయలేరు. కాబట్టి మీ కష్టాలు పక్కన పెట్టేసేసి మీరు సబ్జెక్టు మీదే కాన్సన్ట్రేట్ చేయండి. సబ్జెక్టు మీద, సబ్జెక్టు ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా నీ స్టోర్లో పెట్టుకోవాలి, మైండ్లో పెట్టుకోవాలి, పెట్టుకున్నటువంటి సబ్జెక్ట్ని ఏ విధంగా ఎగ్జామ్ వరకు తీసుకెళ్ళాలి అనే దాని మీద మాత్రమే మీరు కాన్సన్ట్రేట్ చేయండి. అన్ని యావిగేషన్స్ బంద్ చేయండి. ఈ రెండు మూడు నెలల్లో మీది అసలు ఎవరు చెప్పినా ఒక్కసారి కమిట్మెంట్ అయిన తర్వాత, కమిట్ అయిన తర్వాత ఎవరు చెప్పినా మీ మాట మీరే వినకూడదు, మీ మాట మీరే వినకూడదు. ఆ విధమైనటువంటి కమిట్ మీలో ఏర్పడాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో మీ మీకు ఒక పోస్టు రావాలి. ఆ ఒక్క పోస్టు కోసం మీరు కష్టపడాలి. నువ్వా నేనా, నువ్వా నేనా యుద్ధం స్టార్ట్ చేయాలి. క్రికెట్లో అన్ని మ్యాక్సిమం సిక్స్లు ఏ విధంగా పడతాయో మీ లైఫ్లో కూడా అలాంటి సిక్స్లు రావాలి. ప్రతి ప్రతి గంట గంటకే సిక్స్లు పడాలి మ్యాచ్లో. ఇది క్రికెట్ మ్యాచ్. ఈ క్రికెట్ మ్యాచ్లో గెలిపొందిన వాళ్ళు క్రికెట్ గ్రౌండ్లో ఆనంద బాష్పాలు కురిపిస్తారు. కన్నీటి అంటే కన్నీరు, ఆ కన్నీరు ఆనంద బాష్పాలతో కూడినటువంటి కన్నీరు. క్రికెట్లో ఎవరైతే ఓడిపోతారో గ్రౌండ్లో, క్రికెట్ మ్యాచ్ గ్రౌండ్లో విషాదపూరితమైనటువంటి కన్నీళ్లు బయటకు వస్తాయి. కానీ నేనేమంటానంటే మీకు ఆనంద ఆనందంతో కూడినటువంటి ఆ కన్నీరు రావాలి, అంతేగాని విషాదంతో కూడినటువంటి కన్నీరు రాకూడదు. మీ జీవితంలో నేను చూడకూడదు. సో ఆ విధమైనటువంటి కమిట్మెంట్, ఆ విధమైనటువంటి స్పిరిట్ మీలో డెవలప్ అవ్వాలి. ఎందుకు రాదండి? ఏ సబ్జెక్ట్ అయినా ఎందుకు రాదు? ఎందుకు రాదు? ప్రతిరోజు మీ మైండ్ని ఏ విధంగా డెవలప్ చేసుకుంటారంటే, ఈ సబ్జెక్ట్ నాకు ఎందుకు రాదు, ఈ సబ్జెక్ట్ నాకు చాలా ఈజీ, ఈ సబ్జెక్ట్ నాకు చాలా ఈజీ, ఈ సబ్జెక్ట్ నాకు చాలా ఈజీ, ఈ సబ్జెక్ట్ నాకు చాలా ఈజీ అనేటటువంటి ఒక రకమైనటువంటి పాజిటివ్ థింకింగ్ని డెవలప్ చేసుకోండి.
ఒక రకమైనటువంటి పాజిటివ్ థింకింగ్ మీరు డెవలప్ చేసుకుంటే మీకు వచ్చేటటువంటి ఐడియాస్ కూడా, బయటకు వచ్చేటటువంటి ఐడియాస్ కూడా, అంటే లోపల ఏ లోపల ఏ విధంగా ఫీడ్ చేస్తారో ఫీడ్ చేసుకుంటారో బయటకు కూడా అదే విధమైనటువంటి ఐడియాస్ బయటకు వస్తాయి. మీరు చండాలమైనటువంటి భావాల్ని, నెగిటివ్ భావాల్ని ఇలా ఫీడ్ చేసుకుంటే బయటకు వచ్చేవి కూడా మురికి భావాలు, మురికి పట్టిపోయినటువంటి భావాలు, మురికి పట్టిపోయినటువంటి నీళ్లతో కూడినటువంటి భావాలు, మురికి పట్టిపోయినటువంటి మెటీరియల్తో కూడినటువంటి భావాలే బయటకు వస్తాయి. సో అలాంటి భావాలు మనకు అవసరమా? ఆ భావాలు నీకు ఉపయోగపడతాయి కాకుండా సమాజానికి కూడా ఉపయోగపడవు. సమాజంలో నిన్ను చండాలమైనటువంటి వ్యక్తిగా నిలబడతాయి అలాంటి కాన్సెప్ట్స్. కాబట్టి సమాజంలో నీ నిన్ను మంచి వ్యక్తిగా ఒక నిన్ను నువ్వు వస్తున్నావంటే ఒక రకమైనటువంటి పాజిటివ్ వే జనంలోకి వెళ్ళిపోవాలి. నీ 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 పేరు చెప్పంగానే ఒక రకమైనటువంటి పాజిటివ్ దృక్పథం జనంలోకి వెళ్ళిపోవాలి. సో అలాంటి దృక్పథాన్ని మీరు డెవలప్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నా కోసం ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని, అదేవిధంగా వైరల్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.